నాడు నేడు రేపు తెలంగాణ ప్రజల కోసం పేగులు తెగేదాకా కొట్లాడేది గులాబీ జెండానే అని గట్టు యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా గట్టు యాదవ్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో నిర్వహించే బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభకు భారీగా తరలి వెళదాం అని పిలుపునిచ్చారు. ఇరవై ఐదు ఏళ్ల గులాబీ పండుగను విజయవంతం చేద్దాం అని ఆయన అన్నారు. ప్రతి గడప నుండి ఒకరు కదలాలని, ఇది చరిత్రలో నిలిచిపోయే సభ అని ప్రతి ఒక్క రైతు, ముసలి ముతక కార్మికుడు, కర్షకుడు ఉప్పెనలా తరలి రావాలని కోరారు. పన్నెండు వందలు ఎకరాల్లో సభ ఉంటుందని, వచ్చే జనానికి సరిపడా నీరు, మజ్జిగ ప్యాకెట్లు ఉంటాయని అన్నారు. గ్రామాల నుంచి తరలించే నాయకులు కూడా తమ తమ వాహనాల్లో గ్లూకోజ్, మజ్జిగ పాకెట్స్ ఉండేలా చూసుకొని వచ్చిన ప్రతి కార్యకర్తలను కంటికి రెప్పలాగా కాపాడుకోవాలని సూచించారు.
ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, ఇవాళ ఎండాకాలం యాసంగి పంటల్లో మరి ఈ ప్రాంతంలో మరి పాలమూరు జిల్లా అంటేనే లేబర్ జిల్లా, మరి లేబర్ జిల్లాగా తొమ్మిదేళ్ల కేసీఆర్ పాలనలో ఇవాళ సుభిక్షంగా బతుకుతూ సొంత పంటలు పండించుకొని బతుకుతున్న ఈ తరుణంలో మరి పంటలు ఎండబెట్టి మరి వర్షాకాలంలో కూడా నిండుగా నదులు పారినా కూడా మరి కాంగ్రెస్ నాయకుల దరిద్ర భావంతోన ఇవాళ అక్కడికక్కడ పంటలు ఎండే పరిస్థితి వచ్చింది. మరి వీటన్నిటిని కూడా వ్యతిరేకిస్తూ వరంగల్లో జరిగే ఈ సభను విజయవంతం చేయడానికి మా నాయకులు శ్రేణులే కాదు, మరి ప్రజలు కూడా నడుము కట్టుకొని మేము ఉన్నాం, మేము ఎంబడి వస్తాం. మీరు బండ్లు పెట్టినా పెట్టకపోయినా.